My channel. ఇవాళ సండే మాకు మార్నింగ్ ఇక్కడ. సో మీకు మంచి బ్యూటిఫుల్ ప్లేస్ చూద్దాం అని చెప్పేసి వచ్చాను లైవ్కి. చూడండి ఒకసారి ఎంత బాగుంటుంది. ఈ- ఈ ప్లేస్ పేరు మిడ్స్ బే అంటారు దీన్ని, Meads Bay in Anguilla. చూడండి వాటర్ నీట్గా క్లీన్గా ఎంత బాగున్నాయో. కొత్తగా ఇది పైన ఉండేది, దీన్ని మలిహోనా రిసార్ట్స్ అని చెప్పేసి అని అంటారు. దానికి ఆ, మెట్లు కట్టేసి పెట్టేసారు అనమాట. వాటర్ క్లీన్గా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి అన్ని హోటల్స్ ఇవన్నీ. ఇటు సైడ్ మొత్తం హోటల్స్ ఉంటాయి. అక్కడ ఇట్లా బోట్లు వస్తాయి అన్నమాట, టూరిస్ట్ బోట్లు ఇట్లా వస్తూ ఉంటాయి. అట్లా యాంకర్ చేసుకొని మంచిగా విజిట్ చేసేసి ఇక్కడ కొన్ని రోజులు, వారం రోజులు, పది రోజులు ఉండేసి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. కానీ నీట్గా ఉంటాయి బీచ్లు మాత్రం, భలే క్లీన్గా ఉంటాయి, సూపర్ క్లీన్ ఉంటాయి. చూడండి, ఇది వచ్చేసి Meads Bay, Meads Bay beach అని చెప్పేసి అని అంటారు అనమాట. మా ఆవిడ వాటర్లోకి వెళ్ళిపోతుంది. Hello hello, excuse me. దీనిలో ఆ, ఈ ఏరియాకి నేను స్నార్క్లింగ్కి వస్తాను ఎప్పుడన్నా. స్నార్క్లింగ్ అంటే ఇప్పుడు అక్కడ కనిపిస్తుందా మీకు అది? ఆ ఎడ్జ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి అటు సైడ్ ఎడ్జ్ మొత్తం నుంచి వెళ్తే లోపల చేపలు కనిపిస్తాయి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, క్యూట్గా మంచిగా చిన్న చిన్న చేపలు భలే ఉంటాయి. నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను నేను మీకు ప్లేస్. చాలాసార్లు వచ్చాను అనమాట ఇక్కడికి, ఈ ప్లేస్కి. స్విమ్మింగ్కి కానీ స్నార్క్లింగ్కి కానీ ఇట్లా ఈవినింగ్స్ ఎప్పుడన్నా ఫ్రెండ్స్తో పాటు వచ్చేవాళ్ళం బాగా. ఏదో సండే కదా, ఇంకా జనాలు ఎవరు రాలేదు. ఈవినింగ్ టైంలో బాగా వస్తారు ఇక్కడ జనాలు. ఈవినింగ్ అయితే సూపర్ జనాలు వస్తారనమాట. ఆవిడ ఆల్రెడీ వాటర్లోకి వెళ్ళి నిల్చుంది చూడండి. నేను వెళ్ళా వాటర్లోకి ఇప్పుడు ఇప్పుడు వెళ్ళే ఉద్దేశాలు కూడా లేవు. అది చూడండి, మీకు వ్యూ చూపిద్దామని చెప్పేసి వచ్చాను నేను ఇక్కడికి. బాగుంది కదా వ్యూ, నచ్చితే కామెంట్ చేయండి.
చూడు ఎంత క్లియర్గా ఉందో. క్లియర్గా ఉంది చూడు.
క్లీన్ అయిపోయింది మొత్తం. ఇంతకుముందు సీమాస్ లాగా వస్తుండే, మంచిగా నీట్గా క్లీన్ అయిపోయింది. చాలా కామ్ ఉంది ఓషన్ ఈరోజు యాక్చువల్ చెప్పాలంటే కదా, మస్తు కామ్ ఉంది, సూపర్ కామ్ ఉంది. మంచిగా బోట్లు వేసుకొని వస్తారు ఇక్కడ జనాలు వచ్చేసి. అట్లా నైట్ అంతా గా చిన్న చిన్న బోట్లు కనిపిస్తున్నాయా, అవి టూరిస్ట్ బోట్లు అనమాట అవన్నీ.
బాగుంటాయి. ఇక్కడ ఈ కార్నర్ లోపలికి వెళ్ళేసి, అంతకుముందు వాటర్ తక్కువ ఉంటుండే, మంచిగా స్విమ్ చేసుకుంటూ అక్కడ లోపలికి వెళ్ళేసి అక్కడ కూర్చొని సన్సెట్ చూసుకుంటూ. ఈ ఈ ప్లేస్ సన్సెట్ టైంలో బ్యూటిఫుల్ ఉంటుంది.
వెళ్ళొచ్చు, వెళ్ళు, ఇట్లా నడుచుకుంటూ వెళ్ళు.
వద్దొద్దు, డీప్ ఎక్కువ ఉంటుంది. కనిపిస్తుంది అట్లా కానీ చాలా డీప్ ఉంటుంది. మళ్ళీ బట్టలన్నీ పచ్చిగా అయిపోతాయి. ఎందుకు? బీర్ తీసుకొని యా ఆఫ్ కోర్స్ చాలాసార్లు చిల్ అయ్యా. Solo aqua technologies. Evening అయితే ఇక్కడే వచ్చి చిల్ అవుతాం బాస్. మ్యాక్సిమం ఇదే మా place, hang out place. Beautiful చూడడానికి కూడా. చూడండి ఇక్కడ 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 ఫ్యామిలీస్ వచ్చినప్పుడు మంచిగా అక్కడ పిల్లల్ని పెట్టుకొని ఒక మూడు బీర్లు పట్టుకొని హ్యాపీగా ఇట్లా స్విమ్మింగ్ చేసుకుంటూ ఆ కార్నర్ నుంచి అటు సైడ్ వెళ్ళిపోయి
స్నార్క్లింగ్ బాగుంది.
స్నార్క్లింగ్ అండ్ స్నార్క్లింగ్ చేస్తే ఇంకా సూపర్ ఉంటుంది ఈ ప్లేస్లో. వాటర్ చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయి. నా షాడో కూడా కనిపిస్తుంది కింద.
మస్తు ఉంది వాళ్ళు.
ఫిల్టర్ వాటర్ లాగా వచ్చేసింది. ఇంతకుముందు కొంచెం రఫ్ ఉండేది, ఇప్పుడు చాలా అంటే చాలా కామ్గా ఉన్నాయి వాటర్. ఇదా ఇది వచ్చేసి U S Virgin Islands, British Virgin Islands అని చెప్పేసి చాలా అంటారు ఐలాండ్స్. కరే Caribbean ఐలాండ్స్. మొన్న మనది టీ ట్వంటీ వరల్డ్ కప్ అయింది కదా కరేబియన్ ఐలాండ్స్లో. ఇది వన్ ఆఫ్ the country అనమాట. ప్లేస్ వచ్చేసి, ఈ ప్లేస్ పేరు వచ్చేసి Anguilla అంటారు దీన్ని. ఇది వచ్చేసి పక్కన అది హోటల్, అది పైన హోటల్. ఆ హోటల్కి వెళ్ళడానికి స్టెప్స్ కడుతున్నారు ఇక్కడ.
రిసార్ట్.
ఈ హోటల్ పేరు మలియోనా రిసార్ట్స్. ఇది ఫేమస్. ఆ పైన కూర్చొని సన్సెట్ టైంలో సన్సెట్ ఎంజాయ్ చేసుకుంటూ మంచిగా డిన్నర్ గిన్నర్ ప్లాన్ చేసుకుంటే మంచి రొమాంటిక్ డిన్నర్ అవుతుంది అదైతే. మీకు వాటర్లోకి వెళ్ళి చూపిస్తాను నేను ఇంకా మీకు ఎప్పుడైనా వాటర్లోకి వెళ్ళడానికి వీలైతే. ఇంత క్లియర్ వాటర్లో లోపలికి వెళ్తే మొత్తం చిన్న చిన్న colourful fishes, thousands of fishes. అక్కడ దూరంగా మీకు కార్నర్లో ఒక హోటల్ కనిపిస్తుందా? ఆ హోటల్ పక్క నుంచి ఒకసారి వెళ్ళాం అనమాట. మా టీంతో కలిసి స్నార్క్లింగ్కి వెళ్ళాం. అక్కడ ఉంటే ఫిషెస్ అసలు నీకు నువ్వు ఇట్లా లోపలికి వెళ్ళంగానే నేను మొత్తం చుట్టుముట్టేస్తా ఇట్లా. థౌజండ్ థౌజండ్స్ ఆఫ్ ఫిషెస్ ఉంటాయి. చాలా అంటే చాలా ఫిష్లు ఉంటాయి ఇక్కడ. అమేజింగ్ ప్లేస్, నాకు బాగా నచ్చిన ప్లేస్ ఇది Anguilla. ఏమైంది ఏమైంది? ఆ?
చిన్నవి కనిపిస్తాయా చేపలు?
ఏంటి చిన్నయా? కనపడవులే కానీ ఎక్కడున్నాయి?
అగ్గ మొత్తం స్కూల్ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయి.
చిన్న చిన్న, ఓ చిన్న చిన్నవి ఉన్నాయి. అవును, కనిపిస్తాయి, ఇలా కనిపిస్తున్నాయి, ఇందులో కనిపిస్తున్నాయి.
స్కూల్ ఆఫ్ ఫిషెస్ మొత్తం.
ఈ చిన్న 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 ఫిషెస్. ఇక్కడ time morning eight forty five అవుతుంది ఇప్పుడు.
చూడు ఎట్లున్నాయో.
రాజశేఖర్
వావ్.
చాలా బాగున్నాయి.
చిన్న బేబీస్ అవి.
చూస్తాను ఈవినింగ్ వీలైతే. మ్, నాకు ఈవినింగ్ అంటే మీకు ఏదో మిడ్ నైట్ అయిపోతుంది. సో ఆబ్వియస్గా మీకు చూడడానికి ఉండదు. కాకపోతే ఆ, కొన్ని తీ కొన్ని వచ్చి కొన్ని వీడియోస్ అవి తీసి ఛానల్లో పెడతాను నేను డెఫినెట్గా మీకు కా మీరు చూసుకోవడానికి. I know మన ఇండియాలో టైం ఎంత అవుతుందో నాకు బాగా ఐడియా ఉందిలే. Hi from Hyderabad, supervision C C T V. Hi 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 supervision, thank you for joining the live. Thank you, thank you so much. Subscribe చేసుకోండి. మేము లాస్ట్ వీక్ లాస్ట్ మంత్ మా ట్రావెల్ ఛానలే, లాస్ట్ మంత్ మేము బార్బడోస్ వెళ్ళాం. బార్బడోస్ అంటే మీకు గుర్తుందో లేదో, మన Indian team cricket world cup final game ఆడేసి వచ్చిందనమాట. మేము ఆ మ్యాచ్ కోసం వెళ్ళాం, మ్యాచ్ కూడా చూసేసి వచ్చాము. దానిది వీడియో తొందరలోనే వస్తుంది. బట్ దానికంటే ముందు ఇట్లనే డైవింగ్ చేసిన వీడియోలు ఉన్నాయి, ట్రావెలింగ్ బార్బడోస్ ప్లేస్ మొత్తాన్ని ఆ- ఆ కంట్రీ మొత్తాన్ని చూపించడానికి కోసం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి సంబంధించిన వీడియోస్ అన్ని తీసి మన ఛానల్లో పెట్టాను. దాంతోపాటు కొన్ని ఫన్నీ షార్ట్స్ కూడా ఉన్నాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మీకు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఆ? ఏమైంది? రాయలసీమ కర్నూలు, రాయలసీమ కర్నూలు, ఓకే. మీకు ఇంకో అద వేరే సైడ్ చూపిస్తాను నేను మీకు. ఇంకా వేరే సైడ్లో ఉంటుంది, అటు సైడ్ చూపిస్తాను. రాయలసీమ రాయలసీమ కర్నూలు. నాకు రాయలసీమలో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఇగో స్నాక్లింగ్ అంటే ఈయన ఈయన వెళ్తున్నాడు చూడండి. ఆయన ఇంకా ఫిన్స్ వేసుకోలేదు. నేను నార్మల్గా ఫిన్స్ వేసుకు, నేను ప్రొఫెషనల్ స్నార్కెల్ డ్రై డైవర్ని అనమాట. ఇక్కడికి వచ్చాక నేర్చుకున్నా అవన్నీ. ఇగో అట్లా గ్లాసెస్ అవి పెట్టుకొని ఫిషెస్ చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఆ బోట్ కనిపిస్తుంది, ఆ బోట్ దాకా కూడా వెళ్ళిపోవచ్చు ఈజీగా. ఇట్లా పక్క పక్కన ఈ రాళ్ళ పక్కన చేపలు ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి దాన్ని స్నాక్లింగ్ స్నాక్లింగ్ అంటారు యాక్చువల్గా. సాయంత్రం వస్తే మొత్తం టూరిస్టులు ఫుల్ అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ కదా, ఇంకా ఎవరు రాలేదు. సండే ఇంకొకటి, మెల్లిగా లేస్తారు, అంత తొందరగా లేవరు.
ఏ సీజన్ క్లోజ్ అయింది కదా.
సీజన్ క్లోజ్ అయినా హోటల్స్ కొన్ని గెస్ట్లు ఇంకా ఉంటారు చాలామంది. స్విమ్ ఆమె స్విమ్ చేస్తాను నేను, స్విమ్మింగ్ టీచర్ని ఇక్కడ. స్విమ్మింగ్ నేర్పిస్తాను కూడా ఇక్కడ నేను.
ఒక నిమిషం.
నేను మా ఆవిడ మేము ఇద్దరం స్విమ్మింగ్ టీచర్స్మి. ఇక్కడ మాకు ఒకటి స్విమ్మింగ్ క్లబ్ కూడా ఉంది. స్విమ్మింగ్ క్లబ్లో నేను వైస్ ప్రెసిడెంట్ని.
ఇగో ఇక్కడ చూడు.
ఫిషెస్ జాగ్రత్త, ఎక్కడున్నాయి? ఇప్పుడు నేను కిందికి రావాలా?
కనిపి
ఏది కనిపించవులే, అంత చాలా చిన్నగా ఉన్నాయి అవి, కనిపించవు.
మొత్తం కిందికేం లేదు, ఇక్కడే కదా ఇది.
అక్కడే ఉన్న కా- మొత్తం షార్ప్ ఉన్నాయి ఆబ్జెక్ట్స్ ఇక్కడ.
చాలా ఉంది. లేదు, ఇక్కడ చాలా ఉంది. నీట్గానే ఉంది.
చాలా ఉందా?
అంత షార్ప్ లేదు ఇక్కడ.
నేను ప్రిపేర్ అయ్యి రాలేదు వాటర్లోకి వెళ్ళడానికి, అనవసరంగా బట్టలన్నీ పచ్చికైపోతాయి ఎందుకు.
అరే, నీ ఫోన్ వాటర్ ప్రూఫే కదా?
Nice to meet you Rajasekhar, thank you so much. Phone water ప్రూఫే, power bank కాదు కదా. సో నాకైతే బాగా నచ్చిన ప్లేస్ ఇది. సో మీరు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి లైవ్లోకి వచ్చాను నేను. Hope you guys enjoyed. నేను మళ్ళీ మీకు ఇంకొన్ని డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్తో చూపిస్తాను నేను మీకు. ఏంటి చేపలా? ఎక్కడ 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 ఎక్కడ
ఇక్కడ ఉంది కానీ
ఇది? సరే, ఇది పట్టు, ఇది పట్టుకో మరి, పట్టుకో.
వేవ్స్.
ఎక్కడున్నాయి చేపలు?
ఇంటర్నెట్ కనెక్ట్ అవుతుందా పోతుందా వాటర్లో పెట్టంగానే?
తెలీదు. ఫో ఫోన్ ఫో ఫోన్ ఫోన్ వాటర్లో పెట్టంగా, వాటర్లో పెట్టి చూపిస్తాను నేను మీకు.
ఓ, నువ్వు ఇప్పుడు ఫోన్ చూపించగానే వేవ్స్ ఎక్కువైనాయి.
ఏమైనా కనిపిస్తాయేమో చూడండి. ఇట్లా పెడితే వాటర్ వెళ్ళిపోతుంది. కనిపించాయో లేదో మరి తెలీదు. Anyways, thank you so much for joining the live. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ టైము ఇంకో డిఫరెంట్ ప్లేస్లో నేను మీకు డిఫరెంట్ లొకేషన్ని చూపిస్తాను. అప్పటిదాకా take care, bye bye. Subscribe చేసుకోండి, మర్చిపోకండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you so much.